మరి నేను అమెరికా దేశంలో చదువుకునేటప్పుడు బొనెవెలెన్స్ అని ఒక క్లాస్ ఉండేది. మేము అక్కడికి వెళ్ళి చారిటీ వర్క్ చేసేవాళ్ళం. మీకు ముందు ఒకసారి నేను తెలియపరిచాను. అలాగన ఒక క్యాన్సర్ హాస్పిటల్కి మేము వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అక్కడ ప్రతి పేషెంట్స్ దగ్గర బయట ఒక పేపర్ ఉంటుందండి. ఆ పేపర్లో ఆ పేషెంట్ యొక్క హిస్టరీ రాయబడి ఉంటుంది. అంటే వాళ్ళకి ఏమి ఇష్టము, వాళ్ళు ఏ బట్టలు వేసుకుంటారు, వాళ్ళ పాత జీవితం ఎలా ఉండేది, వాళ్ళకి ఏం చదువుకునే వారికి ఏ రంగు ఇష్టము, ఏ బట్టలు ఇష్టము, ఏ తిండి ఇష్టము, అవన్నీ రాయబడి ఉంటుందండి. దాంట్లో ఒక పాప స్టోరీ రాస్తుంటే, ఆ పాప స్టోరీ చదువుతుంటే ఆ పాప I'm a warrior, I fight my battles because I have somebody behind me అని రాసుందండి. అంటే ఆ అమ్మాయి ఏం రాసిందంటే, నేను ఒక సోల్జర్ని, నేను ఒక యోధుడిని, నేను నా యుద్ధాలు నేను చేసుకుంటాను, ఎందుకంటే నా పక్షాన పోరాడే ఒక వ్యక్తి నాకున్నాడు అని చెప్పి ఆమె స్లోగన్ రాసి, దాని తర్వాత నాకు ఇష్టమైన కలర్ రెడ్ అని, నాకు ఇష్టమైన బొమ్మ పలానా బార్బీ డాల్ అని, అలా తన గురించి తనకి ఇష్టమైనవన్నీ రాసిందండి. కానీ నాకు మొట్టమొదటిగా రాసినది నాకు బాగా గుర్తుండిపోయింది. I fight my own battles because I have somebody on my behalf. నేను నా యుద్ధాలు నేనే చేస్తాను, ఎందుకంటే నా పక్షాన ఒక అతను ఉన్నాడు అని రాసింది. నాకు చాలా ఫ్యాసినేటెడ్గా నాకు అనిపించిందండి. అంటే చాలా ఆశ్చర్యపోయాను. ఇంత చిన్న వయసులో పాప నా పక్షాన్ని ఎవరో యుద్ధం చేస్తారు అని చెప్పినప్పుడు ఆ పాప కండిషన్ చూస్తే చాలా దారుణమైన పరిస్థితులు ఆమె ఉంది. భయంకరమైన కీమోథెరపీలు ఆమె జరుగుతున్నాయి. గుండు మొత్తం జుట్టుకున్న ఎంట్రుకలన్నీ రాలిపోయినాయి, ఐబ్రోస్ కూడా చాలా రాలిపోతున్నాయి, అసలు హెయిర్ అనేది తల మీద లేదు. చిన్నపిల్లలకి, అమ్మాయిలకి ముఖ్యంగా జుట్టే చాలా అందంగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. చాలామంది స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఎక్కడ చూసినా, ఏ అమ్మాయి జుట్టు ఎంత పొడవుగా ఉంది, ఎంత అందంగా ఉంది, ఎంత థిక్గా ఉందని ఎక్కువ అమ్మాయిలు దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు మా ఇంట్లో నేను పెరిగినప్పుడు నేను ఒక్కడనే అబ్బాయినండి. మాది ఉమ్మడి కుటుంబం, మా బాబాయ్ వాళ్ళ కుటుంబం, మా కుటుంబం, మేము కలిసి మేము పెరిగేవాళ్ళం. కాబట్టి మా బాబాయ్కి ఇద్దరు అమ్మాయిలు, అలాగే మాకు ఒక అక్క. సో ముగ్గురు అమ్మాయిల మధ్యన నేను పెరిగాను చిన్నప్పటి నుంచి. మీరు ఆలోచించవచ్చు ఎలా వాళ్ళు డామినేట్ చేసి ఉంటారో, వాళ్ళు నేను ఎలా డామినేట్ చేసి ఉంటాను. వాళ్ళు హెయిర్ కోసం కానీ, హెయిర్ ప్రొడక్ట్స్ కానీ, షాంపూస్ కానీ, లేకపోతే వీకెండ్స్ వస్తే ఆ కుంకుడుకాయలతో వాటితో హెయిర్ని బాగా ఉంచుకోవాలి, బాగా స్ట్రాంగ్గా హెయిర్ ఉండాలని వాళ్ళు ఉండేవారు. అది మాత్రమే కాకుండా ఇంటి బయటకు వెళ్తే చాలు, మా ఆర్ఫనేజ్లో పెరిగే పిల్లలు, మా హోమ్లో పెరిగే పిల్లలు ఎన్నో వందల మంది అమ్మాయిలు ఉండేవారు. వాళ్ళు కూడా రోజు పొద్దున్నే జుట్టు దువ్వుకోవడం, జుట్టుకి నూనె రాసుకోవడం, జడలు ఒకళ్ళు కూర్చొని చిన్నపిల్లలకు ఒక అమ్మాయి అల్లుతుంటే ఈ ఇంకొక పెద్ద అమ్మాయికి ఇంకొక అమ్మాయి అల్లడం, అలా వరుసనే ఒక 10 మంది కూర్చొని జుట్టులు అల్లుకునేవారండి. ఎందుకంటే స్కూల్కి లేట్ అయిపోద్ది, ఎవరి దారులు అల్లుకుంటే టైం సరిపోదు. ఒకదే ఒక 10-15 మంది ఒకేసారి జుట్లు అల్లుకుంటే వెంటనే మరి వాళ్ళు అందరికీ కూడా టైంకి జుట్లు అల్లుకోవడం, అందంగా అలంకరించుకోవడం వాళ్ళకి ఇష్టపడుతూ ఉండేవారు అమ్మాయిలు. మన ఇంట్లో పిల్లలు కూడా అంతే కదండి. కానీ ఆ పాపను చూసినప్పుడు జుట్టుకున్న ఎంటుకలన్నీ రాలిపోయినాయి. నాకు చాలా బాధేసింది. అప్పుడు నేను ఒక తెలిసిన ఒక డాక్టర్ని అడిగాను, ఏంటండి ఆ అమ్మాయి పరిస్థితి, మరి జుట్టుకున్న ఎంటుకలన్నీ రాలిపోయినాయి కదా, మరి జుట్టు రావాలంటే ఎలా అంటే, జుట్టు రావడానికి కీమోథెరపీ అంతా అయిపోయాక తన శరీరంలో ఉన్న క్యాన్సర్ అంతా తన శరీరం నుంచి ఎగ్జిట్ అయిపోతే అప్పుడు జుట్టు రావడానికి ఏమన్నా ఛాన్స్, చాలా తక్కువ ఛాన్స్ ఉందండి. లేకపోతే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ద్వారా కానీ, లేకపోతే విగ్స్ ద్వారా కానీ ఆ జుట్టు రావచ్చు. కాకపోతే ఆ అమ్మాయి పరిస్థితి కానీ, అమ్మాయి కుటుంబ పరిస్థితి కానీ అంతంత మాత్రమే, చాలా మిడిల్ క్లాస్ కన్నా తక్కువ. అమెరికా దేశంలో పేదవాళ్ళు అంటే నిజంగానే పేదవాళ్ళండి. మన దేశంలో పేదవాళ్ళన్నా మనకుండే లైఫ్ స్టైల్ బట్టి, ఇండియా దేశంలో పెరిగే వాతావరణం బట్టి, తర్వాత what you say living standards, ఇక్కడ బ్రతుకు తెరువును బట్టి, లేకపోతే ఆర్థిక స్తోమతను బట్టి ఎలాగైనా ఇండియాలో బతికేయచ్చు. బిర్యానీ కొనుక్కోవాలంటే 5 స్టార్ హోటల్కి వెళ్ళి 1500 పెట్టి బిర్యానీ కొనుక్కోవచ్చు. రోడ్డు పక్కన 50 రూపాయలు కూడా బిర్యానీ కొనుక్కోవచ్చు. మన భారతదేశంలో ఏదైనా సరే ఎవరైనా బతకగలరు. కానీ అమెరికా దేశం లాంటి దేశంలో ఎలా అంటే అలా బతకలేరండి. ఒకవేళ పేదలుగా ఉన్నారు, హోమ్లెస్ అయిపోవాలి, ఇల్లు లేకుండా ఏమీ లేకుండా అడుక్కునేవారుగా బ్రతకాలి, లేకపోతే అన్నీ ఉన్నవారుగా బ్రతకాలి. కానీ ఆ మధ్యతరగతి, తక్కువ మధ్యతరగతి కుటుంబ స్థాయిలో బ్రతకడం చాలా కష్టం. ఎందుకంటే ఏదన్నా కొనుక్కోవాలన్నా $10 అంటే 800 రూపాయలు, లేకపోతే 1000 రూపాయలు, 1500 రూపాయలు చిన్న డిష్. మనం ఇక్కడ హోటల్కి వెళ్తే 1000 రూపాయలతో ఇద్దరు తృప్తిగా తినచ్చు మంచి హోటల్లో. లేదా మన స్ట్రీట్ ఫుడ్ కానీ, లేకపోతే ఈట్ స్ట్రీట్ కానీ వెళ్తే 1000 రూపాయలకి 10 మంది శుభ్రంగా తినచ్చు. నేను నా ఫ్రెండ్స్ అందరితో నేను చాలాసార్లు మా కాకినాడలో జీజీహెచ్ దగ్గర ఈట్ స్ట్రీట్కి వెళ్ళి we enjoy. 1000 రూపాయలతో మేమందరం ఫుల్గా తినేవాళ్ళం. కానీ ఆ పాప పరిస్థితి చాలా భయంకరం అని ఎందుకు చెప్పారంటే, విగ్స్ కొనుక్కోవాలంటే, ఒక విగ్ మన భారతదేశంలో కొనుక్కోవాలంటే 15,000 నుండి 20,000 రూపాయలకి విగ్ వచ్చేస్తుందండి. అంటే మంచి నిజమైన హెయిర్తో విగ్. కానీ అక్కడ దాదాపు 5,000 నుండి 12,000 డాలర్లు ఉంటుందండి. ఒక డాలర్ అంటే 85 రూపాయలు, అంటే 1000 డాలర్లు అంటే 85,000, 10,000 డాలర్లు అంటే 8,50,000 రూపాయల కంటే పైబడి ఒక విగ్గు కొనుక్కోవాలంటే అంత ఖర్చు ఉంటుందంటండి. వాళ్ళు అన్నారండి, అలా ఎవరు పడితే వాళ్ళు జుట్టు ఇచ్చేయరండి, చాలా జుట్టుని చాలా చాలా శ్రేష్టంగా వాళ్ళు చూసుకుంటారు. ఆ పాపకి ఆ విగ్ ఇవ్వాలి అంటే, ఆ విగ్ గురించి ఇవ్వాలంటే ఎవరైనా డోనర్స్ అంటే మంచి హృదయం కలిగిన వారు వాళ్ళ జుట్టును పెంచుకొని వాళ్ళ జుట్టుని 12 నుంచి 16 ఇంచులు, అంటే 12 ఇంచులు అంటే ఒక అడుగు, 1 ఫీట్, ఆ 12 ఇంచుల నుండి 16 ఇంచులు పైబడి ఉండాలి. అప్పుడు వాళ్ళ జుట్టుని కట్ చేసి డొనేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. దానితో విగ్స్ ఫర్ కిడ్స్ అని, లేకపోతే క్యాన్సర్ కిడ్స్ కోసం హెయిర్ అని చెప్పి ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉంటే వాళ్ళకి సైన్ అప్ అయితే ఆ జుట్టుని ఎవరైనా డొనేట్ చేయొచ్చు. మీకు తెలిసిన స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళ జుట్టుని డొనేట్ చేయమని మీరు ప్రోత్సహించండి అని చెప్పి నాకు కొన్ని ప్యాంఫ్లెట్స్ ఇచ్చారండి. ఆ పేపర్ చదివినప్పుడు నాకు అనిపించింది, నాకు ఇక్కడ అమెరికా దేశంలో పెద్దగా ఎవరూ తెలియదు. నేను చదువుకున్న యూనివర్సిటీ లీ యూనివర్సిటీ, అక్కడ ఇండియన్స్ చాలా తక్కువ మంది ఉంటారు. వేరే యూనివర్సిటీస్కి వెళ్తే ఎక్కువ మంది ఉంటారు. నేను చదివే యూనివర్సిటీలో చాలా తక్కువ మంది, తెలుగు మాట్లాడేవారు ఒక్కళ్ళు కూడా ఉండేవారు కాదండి. ఆఖరి ఇయర్ దాకా తెలుగు మాట్లాడే వాళ్ళే లేరు మా యూనివర్సిటీలో. మరి అలా ఉన్న పరిస్థితుల్లో ఎవరిని అడగాలి తెలియని ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళండి, మీ జుట్టుని కట్ చేయండి డొనేట్ చేద్దామంటే కింద నుంచి పైదాకా చూస్తారు నన్ను. అప్పుడు నేను ఇలా చెప్పాను కదా, ఇలా అనుకున్నానండి నేను, నేనే ఎందుకు జుట్టు పెంచుకోకూడదు, నేనే ఎందుకు జుట్టు పెంచుకొని ఆ పాపకి నా జుట్టు ఇవ్వకూడదు అని చెప్పి నా జుట్టుని సంవత్సరంన్నర పైగా నేను నా జుట్టును పెంచి, నా ఇన్స్టాగ్రామ్లో మీరు కనుక కిందకి స్క్రోల్ చేస్తే మీకు కనపడుతుంది, ఇక్కడ వరకు నా జుట్టును పెంచుకొని ఆ జుట్టుని నేను దాదాపు ఈ లెంగ్త్ కన్నా తక్కువ లెంగ్త్ వరకు నేను కట్ చేసి 16 నుంచి 17 ఇంచుల లెంగ్త్ ఉన్న జుట్టుని నేను విగ్స్ ఫర్ కిడ్స్ అనే ఆర్గనైజేషన్కి నేను డొనేట్ చేశానండి. దాంతోపాటు ఒక $500 నేను డొనేట్ చేశాను. $500 అంటే దాదాపు 40 నుంచి 45 వేల రూపాయలు నేను డొనేట్ చేసి ఆ డబ్బుతో ఆ అమ్మాయికి విగ్ తయారు చేయడానికి ఆ కంపెనీకి ఉపయోగపడుతుంది, విగ్స్ ఫర్ కిడ్స్ అనే ఆర్గనైజేషన్కి. ఆ విగ్ని ఆ పాపకు వాళ్ళు అందజేశారండి. సంవత్సరం తర్వాత ఆమెతో నేను మాట్లాడలే, ఆ పాపతో నేను నీకు విగ్గిస్తాను అని నేను చెప్పలా, నేను ఆ అమ్మకి మాట ఇవ్వలా. కానీ ఆ అమ్మాయి ఏమనుకుందో తెలుసా, నా పక్షాన నా యుద్ధాన్ని నేనే పోరాడతాను, అంటే నా క్యాన్సర్తో నా శరీరంతో నేనే పోరాడతాను, కానీ నా పక్షాన పోరాడే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో కాదండి, నేను కాదండి ఆ వ్యక్తిని, దేవుడు అండి ఆ వ్యక్తి. కాబట్టి దేవుడే నాకు ఆ మనసు ఇచ్చాడు. కాబట్టి అందరూ నన్ను స్టైల్గా నువ్వు పెంచుకున్నావు, యేసు నువ్వు పాస్టర్ కొడుకువి అలా జుట్టు పెంచుకోకూడదు, ఆ జుట్టును అలా పెంచుకొని ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావు, రోగ్లా నువ్వు కనపడుతున్నావు, లేకపోతే ఒక రౌడీలా నువ్వు కనపడుతున్నావు అని చెప్పి ఎంతోమంది భారతదేశం నుంచి ఎన్నో మాటలు అన్నారు. కానీ ఎప్పుడూ నేను ఆ విషయాన్ని నేను చెప్పుకోలే. కానీ నా జుట్టు పెంచి ఆ జుట్టును డొనేట్ చేసి ఆ పాపకి ఇచ్చిన తర్వాత నా హృదయంలో వచ్చిన సంతోషం ఎంత ఎక్కువ తెలుసా అంటే, దేవుడు అటువంటి మనసు నాకు ఇచ్చాడు కాబట్టే ఇంతగా నన్ను దీవిస్తున్నాడండి దేవుడు. నా జుట్టును నేను ఇచ్చాను ఆ పాపకి, ఆ విగ్ తనకు ఉపయోగపడింది. తర్వాత ఆ పాప ఆ క్యాన్సర్ని ఫైట్ చేసి బయటకు వచ్చి సజీవురాలుగా ఈరోజు బ్రతుకుందండి. ఎందుకో తెలుసా? ఆమెకి దేవుడిచ్చిన విశ్వాసం.
నాకు మనుషులు అక్కర్లా, లోకంలోని డబ్బు అక్కర్లా, మా తల్లిదండ్రుల దగ్గర స్తోమత లేకపోయినా పర్లేదు, నా పక్షాన నా దేవుడు నా గుండి పోరాడతాడు, ఖచ్చితంగా నేను ఏదో ఒక రోజు నా యుద్ధాన్ని నేను చేసి నేను విజయాన్ని పొందుకుంటాననే విశ్వాసం ఆ పాపకు ఉంది. కాబట్టి ఆ పాప ఊరకే హాస్పిటల్లో నిలిచి ఉంది. కాబట్టి ఆమె పక్షాన నుండి ప్రభు యుద్ధం చేసి ఆమెకు విజయాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా.